Welcome to Kommasani present. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండి బయట బళ్ళ దగ్గర ఎప్పుడూ బజ్జీలు పునుగులు అనేవి కామన్గా అమ్ముతూ ఉంటారు. మరి అంత టేస్టీగా బయట అమ్మే వాటిని మనం ఇంట్లోనే తయారు చేసుకుందాము. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నాకు ఇక్కడ దోసపిండి మిగిలిపోయింది, కానీ అందరికీ సరిపోదు. మామూలుగా పునుగులు అనేవి ఇడ్లీ పిండితో, దోశ పిండితో, లేదంటే బియ్య పిండితో, గోధుమ పిండితో ఇలా రకరకాలుగా వేసుకుంటారు. మనం ఈరోజు మిగిలిపోయినటువంటి అట్టుపిండిలో మిగతా పిండిలను కలుపుకొని ఎంతో రుచికరమైనటువంటి పునుగుల్ని వేసుకుందాము. నేను మిగిలిపోయిన దోసపిండితో పాటు రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, మూడు టేబుల్ స్పూన్ల బియ్య పిండి, రెండు స్పూన్ల పెరుగు, చిటికెడు వంట సోడా, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలు, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బ్యాటర్లో చక్కగా కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఒకవేళ మీకు బ్యాటర్ అనేది పల్చగా అనిపిస్తే గోధుమ పిండిని ఒక టూ టేబుల్ స్పూన్లు కానీ లేదంటే టేబుల్ స్పూన్లు కానీ యాడ్ చేసుకోండి. ఒకవేళ పిల్లలు ఉన్నప్పుడు ఇవన్నీ వాళ్ళు తినరు అనుకుంటే ఇవన్నీ స్కిప్ చేసేసి ఒక జీలకర్రను మాత్రమే యాడ్ చేసేసి కూడా వేసుకోవచ్చు. ఇలా పిండిని కలుపుకొని ఒక పావు గంట వరకు మనం పక్కన పెట్టుకుంటే ఇవన్నీ కూడా చక్కగా మెత్తబడి కలిసిపోయి మనకి పునుగులు అనేవి క్రిస్పీగా చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండిని బాగా కలిపితే మనకు అది చాలా సాగినట్టుగా ఉంటుంది. అప్పుడే మనకి పునుగులు అనేవి చాలా చాలా బాగా వస్తాయి. పై పైన కలిపేసి పక్కన పెడితే మాత్రం పునుగులు పర్ఫెక్ట్గా రావు. ఇప్పుడు నేను చూపిస్తున్న టిప్ ఏంటి అంటే, మనకు బయట బళ్ళ మీద దొరికే పునుగులు చాలా రౌండ్గా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. అలా వేసుకోవాలి అనుకునే వాళ్ళు మనం యూస్ చేయని వాటర్ బాటిల్ని తీసుకొని బ్యాక్ సైడ్ కట్ చేసేసుకున్న తర్వాత మనం బ్యాటర్ని ఫిల్ చేసేసుకోవాలి. ప్రెస్ చేస్తూ కిందికి వచ్చిన పిండిని ఫింగర్తో తీసేస్తూ ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి మంచి కలర్ఫుల్గా ఉంటాయి. అలాగే దాని యొక్క షేప్ అనేది కూడా బాగుంటుంది. ఒకవేళ ట్రై చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి, ఒకసారి చూడండి. బాగా వస్తే మీరు అదే ఫాలో అవ్వచ్చు, లేదంటే యాజ్ it ఈస్గా మనం చేత్తో కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చక్కగా బ్రౌన్ కలర్లో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగతా పిండినంతా కూడా మీరు యూస్ చేయాలనుకుంటే బాటిల్తో అయినా, లేదు అని అంటే మీరు మీ హ్యాండ్తోనైనా సరే వేసేసుకోండి. చిన్న చిన్నవి వేసుకుంటే పునుగుల యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా వైపు అయితే బయట పది రూపాయలకి చిన్న చిన్నవి, అంటే గోలీ కంటే కొంచెం పెద్ద సైజు ఉన్నవి ఎనిమిది ఇస్తారు. వాటినే ఎంతో అపురూపంగా తింటూ ఉంటారు. మరి అంత టేస్టీగా ఉండే పునుగుల్ని మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే అందరూ హ్యాపీగా ఇంటిల్లిపాది తినొచ్చు. పైన క్రిస్పీగా ఉండే, లోపల సాఫ్ట్గా ఉండే ఇలాంటి పునుగుల్ని ఇంట్లో తయారు చేసుకొని అందరికీ రుచి చూపించండి. ఇలాంటి పునుగులే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు. చట్నీ దేనితోనైనా సర్వ్ చేసుకోండి.